Anushka Sharma wife and husbands అని చెప్తున్నా. ఓ ఓకే, సారీ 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 అబ్బా, నాకు తెలియదు నిజంగా. ఓహో అవునా అక్క, క్రికెట్ విరాట్ కోహ్లీ వైఫ్ అనుష్క శర్మ అక్క. Okay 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 okay. Yes yes నీ పిచ్చా, ఎస్ నీ పిచ్చా రియల్ లైఫ్లో అక్క. ఓకే ఓకే సారీ శరణ్య, అందరికీ తెలుసు, నాకే తెలియలేదా? Okay okay okay. Virat గారు వెళ్ళిపోయారా? విరాట్ గారు వెళ్ళిపోయినట్టున్నారు. జస్ట్ లైవ్లోకి వచ్చి హాయ్ చెప్పి వెళ్ళిపోయినట్టున్నారు విరాట్ గారు. Your dressing sense super Indu. Thank you so much, thank you so much don గారు, thank you so much. ఏంటి లైవ్కి రావట్లేదు అక్క? సుధీర్ సారీ సుధీర్, నాకు నిజంగా తెలియదబ్బా, నిజంగా తెలియదు, సారీ. అంటే నేను అలా కాదు, ఇలా నార్మల్గా ఎలా అనుకుంటున్నారేమో అని నేను అనుకున్నాను నార్మల్గా. ఓహో అదొక పేర్లు కూడా అట్లనే కలిసినాయి మీరు అనేసరికి నేను అలా అనుకున్నా. సారీ అబ్బా సారీ. అనుష్క శర్మ గారు, విరాట్ గారు సారీ అండి, సారీ. ఒకవేళ లైవ్లో ఉంటే తప్పుగా తీసుకోకండి, నేను తెలియక అన్నాను అంతే. లైవ్లో 4 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ సైలెంట్ వాచ్ చేయకండి. కాదురా శరణ్య, నేను ఎలా అనుకున్నానంటే నీవెలా వెళ్ళిపోయారు, నీవలా వెళ్ళిపోయారు ఏంటి అర్థం కాలేదు. కాదు శరణ్య, ఇప్పుడు నార్మల్గా సుప్రజ లైవ్లో కానీ అండ్ భవానీ లైవ్లో కానీ అనుష్క విరాట్ అనుష్క అండ్ విరాట్ ఎక్కువగా ఉంటారు కదా. సో అంటే తినేమన్నా అలా చూసాడేమో, సో అలా అనుకున్నాడేమో నేను అనుకున్నాను అనమాట. Lucky bro. దేవుడా, సారీ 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 విరాట్ అన్నయ్య, sorry. Anushka my friend, Anushka madam sorry madam sorry. 5 members ఉన్నారు లైవ్లో, ప్లీజ్ సైలెంట్ వాచ్ చేయకండి. ఏమైంది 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 జిలేబీ, ఎందుకు ఏడుస్తున్నావు? చిన్ను వెళ్ళిపోయినట్టున్నాడు, శివ వెళ్ళిపోయినట్టున్నాడు లైవ్లో నుంచి. శివ గారు వెళ్ళిపోయినట్టున్నారు. ఎందుకు ఏడుస్తున్నారు ఎందుకు? 3 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ సైలెంట్ వాచ్ చేయకండి. లైవ్లో ఉన్న వాళ్ళు 3 మెంబర్స్ ఉన్నారు, సైలెంట్ వాచ్ చేయకండి, ఓకేనా? <laughs> సారీ సారీ అబ్బా. ఇక్కడ డిస్టర్బెన్స్ ఏమైనా వస్తుందా మీకు? లైవ్ డిస్టర్బెన్స్ ఏమైనా? శరణ్య ఉన్నావారా లైవ్లో? శరణ్య, శరణ్య అలా లే, అదేలే అక్క, అదేలే అక్క, నాకు అర్థమైంది. అంటే ఇప్పుడు వాళ్ళు ఎక్కువ మన లైవ్లో కనిపిస్తుంటారు కదా, అలా ఏమైనా మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడేమో నేను అనుకున్నాను అంతే. అంటే విరాట్ నార్మల్గా తనతో మంచిగా మాట్లాడతాడు కదా ఆ రోజు, సో అలా ఏమన్నా మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడేమో నేను అనుకున్నాను. బేసిక్గా వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ అని నాకు తెలియదు, నాకు తెలిస్తే ఈ గోలంతా ఉండదు కదా.
ఓకే ఓకే అక్క, నిజంగా ఉన్నారుగా. విరాట్ కోహ్లీ ఏమో క్రికెటర్, అనుష్క శర్మ ఏమో హీరోయిన్, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్, సో అలా చెప్పా నేను. ఓకే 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 ఓకేరా, ఓకే సుధీర్, ఓకే ఓకే. నేను అలా అనుకోలేదు, నేను ఇంకోలా అనుకున్నాలే, నీకు అర్థం కాలే. Okay okay Indu. Disturbance ఏమైనా వస్తుందా ఇక్కడ? లైవ్ లోపలికి వెళ్ళి చేసుకుందాం ఒకవేళ వీలు ఇక్కడ డిస్టర్బెన్స్ లేదనుకుంటే ఇక్కడే ఉంటాను, లైవ్ ఇక్కడే కంటిన్యూ చేద్దాం. లేదు అంటే లోపలికి వెళ్ళి లైవ్ చేద్దాం. కూల్ అక్క, కూల్, కూల్గానే ఉన్నాను కదా. ఓకే అక్క బాయ్, మళ్ళీ రేపటి లైవ్లో కలుస్తాను. ఓకే రా Saranya, thank you so much రా శరణ్య, లైవ్కి వచ్చి చాలా సపోర్ట్ చేసావు శరణ్య, thank you. మా లైక్స్ కంప్లీటెడా శరణ్య? కొంచెం వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, అయితే లోపలికి వెళ్దాంలే, ఓకేనా? 5 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ సైలెంట్ వాచ్ చేయకండి లైవ్లో ఉన్న వాళ్ళు. కంప్లీటెడ్ అక్క, thank you మా, thank you so much మా. అయితే లోపలికి వెళ్దాంలే అబ్బా, ఎందుకు? కంప్లీటెడ్ అక్క. ఏం తింటున్నాడా మా? తింటున్నావా? మొఖం చూడు ఇంతుంది, బుజ్జి మొఖం.
ఏంరా?
స్టార్టింగ్లో ఇచ్చా. ఓకేరా శరణ్య, ఓకేరా ఓకేరా,
ఏది?
Okay okay.
తింటానంటావు, పెట్టుకోవద్దు.
అమ్మా ఇంకా తినకపోతే ఫోన్ ఎందుకు తీసేయరాదా?
మరి ఎంత కూర తెమ్మన్నాడు, నాలుగు సార్లు పెట్టుకున్నాడు, మళ్ళీ మూడు జరగటాలు నువ్వు జరుగుతున్నావు.
వద్దులే ఏడో మాకయ్యో తండ్రో ఏడో కాకు, నువ్వు తినపోయినా నష్టమేం లేదులే, ఏడవద్దు.